నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఊహలతోనే కాలం గడిపితే ప్రయోజనం ఉండదు. నారు పోసినట్లు ఊహించినంత మాత్రాన పంట పండుతుందా? ఊరకే కాలము గడుపనూహతోడా ఉండనెట్టి ప్రయోజనం ఉండబోదు. నారు పోసినట్లుగా నూహ మీరగాను చేసినంతనే పండునే సిరుల పంట. చేసినంతనే పండునే సిరుల పంట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.